Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
కలుస్తారు కదా అక్కడికి వెళ్ళినాక.
ఎందుకు వచ్చారు? ఎవరు పిలిచారు మీరు?
పిలుపులు పెళ్ళికుంటాయి కానీ చావకుండా.
చంపడానికి ఉంటాయా?
ఇంటికి వచ్చి మీద ఉండాలి.
నాదే
ఎవరు పిలిచారు మీరు?
పిలుపులు పెళ్ళికుంటాయి కానీ చావకుండా.
చంపడానికి ఉంటాయా?
బాబు, ఇంటికి విచారించుకొచ్చిన పెద్ద మనిషిని పట్టుకుని ఏమిట్రా మాటలు?
పెద్ద మనిషి కాదు, మనిషి ముసుగు వేసుకున్న పెద్ద పులి. ఎందుకు వచ్చారు? ఎవరు పిలిచారు మిమ్మల్ని?
పిలుపులు పెళ్ళికుంటాయి కానీ చావకుండా.
చంపడానికి ఉంటాయా?
బాబు, ఇంటికి విచారించుకొచ్చిన పెద్ద మనిషితో ఏమిట్రా మాటలు?
పెద్ద మనిషి కాదమ్మా, మనిషి ముసుగు వేసుకున్న పెద్ద పులి.
Okay, one more. Ready? Ready. Take. Let's stop sound.
Rolling.
Rolling.
Action. ఎందుకు వచ్చారు? ఎవరు పిలిచారు మీరు?
పిలుపులు పెళ్ళికుంటాయి కానీ చావకుండా.
చంపడానికి ఉంటాయా?
బాబు, ఇంటికి పలకరించుకొచ్చిన పెద్ద మనిషితో ఏమిట్రా మాటలు?
పెద్ద మనిషి కాదమ్మా, మనిషి ముసుగు వేసుకున్న పెద్ద పులి.
Okay.
రెడీయా?
Seven sir.
రెడీయా?
Okay.
చెప్పగానే నా క్యారెక్టర్ బాగా నచ్చి ఈ ఈ సినిమాను ఒప్పుకోవడం జరిగింది. డెఫినెట్గా సుమన్ నా కాంబినేషన్లో ఇదివరకు సంభవం పిక్చర్ పనిచేసాం. అది మంచి పిక్చర్ అనే పేరు వచ్చింది కానీ కమర్షియల్గా అంత సక్సెస్ కాలేదు. ఆ లోటు ఈ సినిమా తీరుస్తుందని, డెఫినెట్గా మా కాంబినేషన్లో ఈ సినిమా హిట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను.
యాక్చువల్గా మేము ఈ పిక్చర్ స్టార్ట్ చేసి చాలా రోజులు అయింది. మధ్యలో కొన్ని కారణాల వల్ల పిక్చర్ కొంచెం ఆగి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామండి. ఆగినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే స్టార్టింగ్ చాలా ఫాస్ట్గా స్టార్ట్ చేసి ఎందుకు రా ఆగిందని చెప్పి. బట్ గ్యాప్లో డైరెక్టర్ భరత్ గారు సబ్జెక్ట్ని బాగా ట్రీట్ చేసి మంచి ఇన్సిడెంట్స్, ఇంకా బెటర్ ఇన్సిడెంట్స్, ప్రీవియస్ స్క్రిప్ట్ కన్నా బెటర్ ఇన్సిడెంట్స్ దొరికింది, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ దొరికింది. అంటే స్టేట్లో కాకుండా నేషనల్ వైడ్లో జరుగుతున్న కొన్ని, సొసైటీ జరుగుతున్న కొన్ని విషయాలపై ఈ సబ్జెక్టుని తయారు చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక స్పెషల్ క్యారెక్టర్ దీంట్లో వస్తుంది, ఒక పెద్ద ఆర్టిస్ట్ చేయాలి, చేస్తే ఆ క్యారెక్టర్ బాగా హైలైట్ అవుతుంది, అది హైలైట్ అవడంతో నా క్యారెక్టర్ బాగా హైలైట్ అవుతుంది. సో క్యారెక్టర్ బాగా క్రియేట్ అయింది. బట్ ఎవరు చేస్తారు ఈ క్యారెక్టర్ అని చెప్పి ఆయన చాలా భయపడి ఉంటే మరి మన సూపర్ స్టార్ గారు Krishna గారి పేరు అనుకున్నాం. బట్ సబ్జెక్ట్ వెళ్ళి చెప్పి మరి ఆ క్యారెక్టర్ ఆయనకు మరి నచ్చుతుందో లేదని చెప్పి కొన్ని టెన్షన్తో ఉంటే నిన్న ఈవినింగ్ వచ్చి ఆయన ఒప్పుకున్నారని చెప్పారు. నాకు I was very happy, ఎందుకంటే ఫస్ట్ టైం నేను Krishna గారితో సంభవం పిక్చర్లో యాక్ట్ చేశాను. ఇందాక ఆయన అన్నట్టు మంచి సినిమాలు మరి కమర్షియల్గా ఎప్పుడూ పేయింగ్ ఉండదు, అంటే సెన్స్తో లేకపోతే ఏదైనా మెసేజ్ ఉంటే కొన్నిసార్లు it does not pay. But సంభవం నా కెరియర్లో నాకు ఒక మంచి పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్గా నాకు అనిపించింది. అలాగే చాలామంది మా ఫ్యాన్స్ అందరూ చెప్పారు. అలాగే ఈ పిక్చర్లో ఒక వెరీ బ్యూటిఫుల్ రోల్, నాకు ఇమోషనల్గా రెబల్ క్యారెక్టర్, సొసైటీ మీద రెబల్ అవుతున్న క్యారెక్టర్, రియాక్ట్ అవుతున్న క్యారెక్టర్. అలాగే ఈ సపోర్ట్తో, Krishna గారి సపోర్ట్తో ఈ క్యారెక్టర్ హైలైట్ అవడం, ఈ క్యారెక్టర్ రివోల్ట్ అవడం, ఇవన్నీ ఏంటంటే ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్, ఆ క్యారెక్టర్ ఇచ్చిన ఇన్స్పిరేషన్ బట్టి ఈ క్యారెక్టర్ రివోల్ట్ అయ్యి సొసైటీకి ఒక మెసేజ్ చెప్తుంది. ఆ మెసేజ్ డైరెక్టర్ గారు క్లియర్గా చెప్తారు. So I'm very very thankful Krishna గారు ఈ క్యారెక్టర్ ఒప్పుకున్నందుకు, నాతో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నందుకు నేను I'm very very thankful. అలాగే ఈ పిక్చర్ కమర్షియల్గా, అంటే మెసేజ్ అన్నప్పుడు అందరూ ఏదో డాక్యుమెంటరీ పిక్చర్ కాకుండా ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి. సాంగ్స్ ఉన్నాయి, ఫైట్స్ ఉంది, కామెడీ ఉంది, ఫ్యామిలీ సెంటిమెంట్, ముఖ్యంగా చెప్పాలంటే మదర్ ఫాదర్ సెంటిమెంట్ ఉంది. చాలా కాలం తర్వాత నేను మళ్ళీ అన్నపూర్ణ గారితో, ప్రసాద్ బాబు గారితో యాక్ట్ చేస్తున్నాను. So with all their cooperation, writer Sudhakar గారు, ఏకే ఫార్టీ సెవెన్ తర్వాత ఈ పిక్చర్కి డైలాగ్స్ రాస్తున్నారు. సో దాంతో మీకు తెలిసిపోతుంది ఇమోషనల్ క్యారెక్టర్ దీంట్లో ఎలా ఉంటుందని. సో అందరు టెక్నీషియన్స్ సహకారంతో, ముఖ్యంగా కెమెరామ్యాన్ విజయ్ సహకారంతో I wish this picture is a grand success. Thank you.
Suman గారికి చెప్పగానే ఆయన కథ బాగా నచ్చి అది నా సొంత బ్యానర్లో తీసుకోవడానికి నేను అడగగానే ఆయన ఒప్పుకున్నందుకు ఇంతకుముందే కృతజ్ఞత చెప్పాను. కాకపోతే చిన్న జాప్యం జరిగింది. ఆ జరగడం నా మంచికే అనుకుంటున్నాను. ఎందుకంటే అద్భుతమైన స్క్రిప్ట్ వర్క్ చేసుకున్నాను. అది అద్భుతమైన స్క్రిప్ట్ అని నేను ఎప్పుడు అనుకున్నానంటే, కృష్ణ గారికి కథ చెప్పగానే ఆయన వెంటనే నా ఆయనకు నచ్చడం, ఆయన యాక్ట్ చేయడానికి ఒప్పుకోవడం, దాంతోనే నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది సబ్జెక్ట్ మీద. చాలా హ్యాపీ. ఇలా ఈ మల్టీ స్టారర్ ఫిలిం డైరెక్ట్ చేయడం అనేది నా నా జీవితానికి ఫస్ట్ మెట్టు. ఎంతో ఆనందంగా ఉంది కృష్ణ గారితో చేయడం కానీ, సుమన్ గారితో చేయడం కానీ. ఈ ఆనందం నేను ఎక్కువగా అంటే చెప్పడానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నాను. సినిమా గురించి నేను ఇప్పుడు ఎక్కువ ఏం చెప్పను, చేసి చూపిస్తానని చెప్తున్నాను.
కృష్ణ గారు, శోభన్ బాబు గారు మల్టీ స్టార్స్. ఇప్పుడు కృష్ణ గారు సుమన్ గారితో చేస్తున్నాను. ఇప్పుడు చేస్తున్న సీను సెంటిమెంట్ సీను కాబట్టి ఇంకా మరి ముందు ముందు ఎన్ని సీన్స్ ఉన్నాయి ఇంకా చెప్పలేదు డైరెక్టర్ గారు. తప్పకుండా ఈ పిక్చర్ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఆ షీల్డ్లు ఇదిలాగా కనిపిస్తుంది నాకు. పైగా ఇద్దరు మంచి మాస్ హీరోలు, వీళ్ళిద్దరు చేయటమే ఇంకా చెప్పకల డెఫినెట్గా హండ్రెడ్ సినిమా చెప్పచ్చు. అలాగే డైరెక్టర్ గురించి చెప్పాలంటే చాలా మంచి డైరెక్టర్, ఇంత అంత కాదు, టెక్నికల్గా కానీ అడ్వాన్స్గా చాలా ఆలోచించి బాగా తీస్తాడు. దురదృష్టం ఏంటంటే పాపం ఇప్పటిదాకా చిన్న సినిమాలు, ఇది పెద్ద సినిమా అవటం, సరే చాలా ఇంట్రెస్ట్గా జాగ్రత్త తీయటం, చాలా తపనున్న డైరెక్టర్ కాబట్టి ఆ భగవంతుని కోరుకునేది ఒకటే, ఇది డెఫినెట్గా హండ్రెడ్ హండ్రెడ్ అవ్వాలని కోరుకుంటూ సెలవు.
సూపర్ స్టార్ కృష్ణ గారు సుమన్ గారి కాంబినేషన్లో రెండో సినిమా రాయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా గురువు గారులైన పరుచూరి బ్రదర్స్ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు, సుమన్ గారు ఎంతో ఎంకరేజింగ్గా, ఆ ప్రోత్సాహమే చాలు రైటర్కి ఎంత అద్భుతంగా రాయొచ్చు అనేది. నా సాయశక్తిలో కృషి చేసి ఇంత మంచి కథ అందిస్తున్న భరత్ గారికి నా సాయశక్తుల మంచి డైలాగ్స్ రాసి ఈ సినిమా హిట్ అయ్యేదానికి అనుక్షణం కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక పిక్చర్ చేశాను తెలంగాణ, నెక్స్ట్ పెద్ద సూపర్ స్టార్ ఆలయం చేసి చాలా హ్యాపీగా ఉంది. చేసాను, బాగా క్యారెక్టర్ బాగుందని చెప్పారు, సంతోషంగా ఉంది. బాగా దాని సక్సెస్ అయితే నాకు తెలుసు, సంతోషం.
Krishna గారి డేట్స్ని బట్టి ఆయన వరకు ప్లాన్ చేస్తున్నాం. సుమన్ గారు మనకి రెండో తారీఖు వరకు ఉన్నారు. మళ్ళీ ఒక five days six days gap తర్వాత పేరు ఉంటారండి. ఇది అంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉండదు, నేను చెప్పలేకపోతున్నాను. సో స్క్రీన్ మీద సినిమా చూసినాక Krishna గారు మళ్ళీ అభినందిస్తే నన్ను, అది చాలు నాకు.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.